హలో అండి అందరికీ. ఈరోజు మీ ఇంట్లో ఉన్న బంగారం మీ ఇంట్లోనే బాగా మెరుగుపెట్టుకోవడం ఎలా అన్నది ఈరోజు మీకు చూపిస్తున్నాను. మీకు కావాల్సింది రెండే రెండు ఇంగ్రీడియంట్స్. ఒకటి లిస్ట్రీన్ ఆర్ ఎల్స్ మీరు ఏ మౌత్ వాష్ వాడితే ఆ మౌత్ వాష్. సో దానివల్ల అందులో ఉండే కుళ్ళి ఆ డస్ట్ అనేది ఎక్స్పెల్ అవుతుంది బయటికి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి హ్యాండ్ వాష్. ఈ హ్యాండ్ వాష్ అనేది మనకి బాగా షైనింగ్ రావడానికి అండ్ బాగా క్లీన్ అవ్వడానికి మనకి బాగా యూస్ అవుతుంది. ఇంకా వాటర్, టూత్ బ్రష్, ఒక బౌల్. సో నేను ఏంటంటే ఈరోజు చాలా చిన్న ఐటమ్సే మీకు చూపిస్తున్నాను కనుక ఫస్ట్ లిస్ట్రీన్ వేసుకుంటాం అండ్ అందులో హ్యాండ్ వాష్ కూడా వేసుకోవాలి. దానిలో కొంచెం వాటర్ వేసుకొని దాన్ని బాగా స్టిర్ చేసుకుంటాం. సో స్టిర్ చేసుకున్నాక ఇందులో మన గోల్డ్ ఐటమ్స్ ఏవైతే మనం తీసుకుని ఉన్నామో దాన్ని డైరెక్ట్గా డిప్పలు కూడా ఓపెన్ చేయకండి, ఎందుకంటే దాన్ని మళ్ళీ మనకి వాటర్ అది పడేసేటప్పుడు పోవడానికి ఏవైనా ఛాన్సెస్ ఉంటాయి. సో యాజ్ it is ఎలా ఉందో అలాగే వేసేయండి. ఒక 2 to 3 minutes వరకు నానబెట్టండి. నానబెట్టిన తర్వాత అదే వాటర్తో ఆ ఐటెంని నీట్గా టూత్ బ్రష్తో ఇలా క్లీన్ చేసుకోవాలి. బాగా ఫోమ్ వచ్చేంత వరకు మీకు బ్రష్తో కనుక క్లీన్ చేసుకున్నట్టయితే డస్ట్ అది వదిలేసి కొత్తగా చాలా చాలా అంటే చాలా కొత్తగా ఉండేలా వస్తుంది. అండ్ మనం అది క్లీన్ చేసుకున్న తర్వాత ఒక వాటర్ ఎక్స్ట్రా బౌల్ పెట్టుకున్నాం కదా అందులోని, అండ్ దాని తర్వాత మళ్ళీ ఇంకో 2 టైమ్స్ ఎందుకైనా మంచిది కడుక్కోండి. అండ్ ఇంకోటి హ్యాండ్ వాష్ అని చెప్పి నైల్ బాటిల్ చూపిస్తున్నాను అని చెప్పి అనుకోకండి, అది ఒక ఖాళీ బాటిల్, షాంపూ బాటిల్. సో నేను దాన్ని ఈ హ్యాండ్ వాష్ చేసి యూజ్ చేసుకుంటున్నాను అంతే. ప్లీజ్ బీ నోటెడ్. ఇంకైతే వస్తుంది చూసారా ఎంత బాగా షైన్ అవుతుందో. ఇది లైట్ ఎఫెక్ట్ ఏం కాదండి, ముందైతే చాలా డస్ట్ అయితే ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేస్తే అది ఎంత బాగా వర్కౌట్ అయింది అని మీకే అర్థమవుతుంది.